జై హో పత్రిజీ. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం వీర రాఘవరావు సార్ రాసినటువంటి సత్యం అనే పుస్తకంలో నుండి జ్ఞాననేత్రం అనే అంశం గురించి మనము ఆ విషయాన్ని తెలుసుకుందాము. మరి మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అని నాలుగు రకాలుగా పనిచేస్తున్న మనసు ఏకంగా ఆత్మలో లీనం అయినప్పుడు జ్ఞాననేత్రం అనేది మనము పొందగలుగుతాము. మరి ఒక రకంగా చెప్పాలంటే మనసుని శూన్యం చేసుకున్న వారే జ్ఞాననేత్రాన్ని పొందుతారు. మరి ఆ శూన్యమై జ్ఞాననేత్రాన్ని పొందిన వారినే ఆత్మజ్ఞానులు అని కూడా అంటారు. అంతేకాదు, అందుచేత ఆత్మజ్ఞానం కలిగినప్పుడే మానవ జీవితం సంపూర్ణ జీవితం. అంతేకాని నిండు నూరేళ్లు జీవించినంత మాత్రాన అది సంపూర్ణ జీవితం కాదు. అలాగే ఇంకా పత్రిజీ వారు ఏమన్నారంటే, ఎన్ని జన్మలెత్తినా మానవులంతా అజ్ఞానంలోనే జీవిస్తున్నారు. అలా ఎన్ని జన్మలు తీసుకుంటాం? ఎవరైనా సరే సత్యంలో మాత్రమే, అంటే సత్యంలో సత్యాన్ని తెలుసుకున్నప్పుడు మాత్రమే ఎవరైతే సత్యంలో జీవిస్తారో వారికి మాత్రమే మోక్షం కలుగుతుంది అని ఇక్కడ పత్రిజీ వారు చెప్పడం జరిగింది. అందుచేత సత్యాన్ని ఆశ్రయించాలి. అలాగే ఆ మార్గమే పత్రిజీ మనందరికీ అందించిన శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన. మరి బుద్ధుల వారు 2 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ధ్యానం చేయడం ప్రారంభించారు. అలాగే శ్రీకృష్ణుల వారు 4 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ధ్యానాన్ని చేయడం ప్రారంభించారు. మరి శ్రీరాముడు 10 ఏళ్ల వయసులో ధ్యానం చేయడం ప్రారంభించారు. వీరంతా కూడా సత్యాన్ని ఆశ్రయించారు, సత్యంలోనే జీవించారు. మరి ఈ సత్యాన్ని మనం కూడా అర్థం చేసుకొని, మరి ఈ సత్యం మనకి ఎలా అవగతమవుతుంది అంటే శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ సత్యాన్ని ఆశ్రయించి సత్యంతో జీవించి తర్వాత సత్యంలోనే మనము ప్రయాణం కూడా చేస్తూ ఉంటే మనకి సత్యం అనేది మనము పొందినట్టు. అంటే సత్యం అంటే ఏమిటి అంటే, నేను దేహం కాదు, శరీరాన్ని కాదు, నేను ఆత్మను అన్నట్టు జీవించాలి. ఆత్మను అని తెలుసుకుంటే సరిపోదు, ఆత్మను అన్నట్టు కూడా మనం జీవించాలి. మరి అసలు సత్యం గురించి ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. సత్యం అంటే నిత్యమైనది, శాశ్వతమైనది, మార్పు చెందనిది, ఎల్లప్పుడూ ఉండేది, కాలం మారినా యుగాలు మారినా ఉండేదే సత్యం అని మనకు తెలుసు. మరి ఈ సత్యం అనేది పుట్టదు, పెరగదు, నశించదు, క్షీణించదు, తరగదు. అదే ఆత్మ. ఆత్మకు మాత్రమే చావు పుట్టుకలు లేవు అని మనందరికీ తెలిసిన విషయం. మరి ఆ ఆత్మే భగవంతుడు. మరి ఈ సత్యం గ్రంథాల్లో దొరకదు. సత్యం తెలుసుకోవంటే శవదృష్టి వదిలి శివదృష్టి అలవర్చుకోవాలి. అంటే ఈ దేహం మీద మనము దృష్టిని వదులుకొని, అంటే ఈ దేహమే శాశ్వతం అనుకోవడాన్ని మానేసి ఆత్మే సత్యం అని ఆత్మ మీద మనము దృష్టిని పెట్టాలి. సత్య ప్రయాణం కాలి అరికాల నుండి మొదలయ్యి తల పైభాగాన ముగుస్తుంది. సత్యం అనేది అన్ని మతాల్లో కంటే గొప్పదైన మతము సత్యం. అందరూ మరి సత్యం అనుభవంలోకి వస్తే ఏమని తెలుస్తుంది? అందరూ అంతా ఒక్కటే, అంతా నేనే, అందరిలోనూ నేనే ఉన్నాను, నేనే అంతా అనే అనుభవం వస్తుంది. మరి అప్పుడే మనము సత్యంలో జీవిస్తూ ఉంటాము. ఇలా సత్యంలో జీవించాలి అంటే మనము సత్యాన్ని ఆశ్రయించాలి. మరి సత్యంలో జీవించాలి, సత్యంలో ప్రయాణం చేయాలి. మరి సత్య మార్గంలో ప్రయాణించే వారికైనా సత్యంలో జీవించే వారికైనా కష్టాలు అనేవి ఉండనే ఉంటాయి. ఆ కష్టాలు అనేవి తప్పవు. అయినప్పటికీ కూడా మనం సత్యంలోనే జీవించాలి. ఒక సత్యము ఆత్మ అని తెలుసుకుంటే సరిపోదు, మనము ఆత్మ అన్నట్టు కూడా మనము జీవించగలగాలి. కాబట్టి my dear friends, మరి ఇదంతా మనకి ఈ జ్ఞాననేత్రం ఆత్మజ్ఞానం మనం పొందాలి అంటే శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఆత్మ జ్ఞానాన్ని సంపాదించుకొని మనము ఆ విధంగా ఆత్మ అన్నట్లుగా జీవించగలుగుతాం.
మరి కాబట్టి my dear friends, తప్పకుండా ప్రతి ఒక్కరూ శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ, సేవ అనేది చేస్తూ, ఈ నాలుగు తప్పనిసరిగా చేస్తూ ఉంటే మనము తప్పకుండా సత్యంలో జీవిస్తున్నట్లు, సత్యంలో ప్రయాణం చేస్తున్నట్లు. మరి ఈ తెలుసుకున్న ధ్యానాన్ని, జ్ఞానాన్ని కూడా మనము అందరికీ పంచడమే సేవ. మరి మీ అందరికీ కూడా ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you.